Guys, seriously చెప్తున్నాను, ఈ నాలుగు రాసుల వారికి అతి క్రూరమైన, భయానకమైన brutal years, 2 years past years, 2 years karmic cycle అనేది ఇప్పుడు పూర్తి చేసుకున్నారు. ఎవరు అంటే అనేది చూసేద్దాం. So let's get started. Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. Welcome back to Sri Moonlight Tarot. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. I'm strong, I'm beautiful, I'm a magnet for all success. Thank you universe, gratitude. Self affirmations compulsory చేసుకోండి. నేను చెప్తూనే ఉంటాను, మీరు చేయరు. చేస్తూ ఉంటే మనకి ఇన్స్టెంట్ ఎనర్జీ అనేది షిఫ్ట్ అయిపోతుంది అనమాట. సో అందుకనే సెల్ఫ్ అఫర్మేషన్స్ చేసుకోవాలి. ఓకే, నాతో పాటే మీరు కూడా చేస్తూ ఉండండి. వీడియో చూసినప్పుడే మీరు కూడా చేస్తూ ఉండండి. ఓకే ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటి ఈరోజు టాపిక్? ఇందాక చెప్పాను కదా, ఈ నాలుగు రాసుల గురించి ఎవరు ఏంటి అనేది వివరించబోతూ ఉన్నాను. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. సిన్స్ 2023 నుండి ఈ నాలుగు రాసుల వాళ్ళు చాలా అంటే చాలా బ్రూటల్ ఇయర్స్, అంటే బ్రూటల్ అంటే ఒక క్రూరమైన ఇయర్స్, 2 సంవత్సరాల బ్రూటల్, సారీ, అతి భయానకమైన క్రూరమైన కార్మిక్ సైకిల్ అనేది ఎండ్ అఫీషియల్గా ఎండ్ చేసుకున్నారు. ఇప్పుడు ఎవరు వాళ్ళు, ఏ రాశి వాళ్ళు అంటే కర్కాటక రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు, తులా రాశి వాళ్ళు, మేష రాశి వాళ్ళు. ఈ నాలుగు రాశుల వాళ్ళు అఫీషియల్గా వాళ్ళ కార్మిక్ సైకిల్ 2 సంవత్సరాల భయానకమైన బాధాకరమైన ఇయర్స్ని, ఆ సైకిల్ని ఎండ్ చేసుకున్నారు. ఎమోషనల్ ట్రమాలి, ఎమోషనల్ గందరగోళాలు, బ్రూటల్ ఇయర్, నేనైతే బ్రూటల్ ఇయర్స్ అంటాను ఈ 2 సంవత్సరాలని. అధికారికంగా వాళ్ళు ముగించుకున్నారు. ఇప్పుడు జూన్ 2025 నుంచి, ఇప్పుడు జూన్ 2025 నుంచి జూన్ 2026 వరకు ఈ రాశి వాళ్ళు అనుభవించిన కార్మిక్ బాధలు, క్రూరమైన బ్రూటల్ కార్మిక్ సైకిల్ అనమాట. ఈ కార్మిక్ బాధలు, ఎమోషనల్ ట్రమాలి, బాధాకరమైన ఎమోషనల్లీ వీళ్ళు చాలా రకాలుగా బాధలు పడ్డారు. ఎమోషనల్గా హర్ట్ అవ్వడం, వేరే వాళ్ళు వీళ్ళని ఎమోషనల్గా హర్ట్ చేయబడ్డం వేరే వాళ్ళ ద్వారా, ఇట్లాంటి అనుభవాలన్నిటి కూడా ఇప్పుడు వాళ్ళు పడిన బాధలు వాటన్నిటికీ ఇప్పుడు ప్రతిఫలం అనేది ముందు ముందు పొందబోతూ ఉన్నారు. ఈ 2 సంవత్సరాల నుంచి వీళ్ళు ఎంత ఓపికగా ఓర్పుతో ఉండి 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 ఈ కార్మిక సైకిల్ని కంప్లీట్ చేసుకున్నారు. ఇప్పుడు వీళ్ళకి అంత ప్రతిఫలం అనేది అందబోతూ ఉంది. ఎవరికి? కర్కాటక రాశి, మకర రాశి, తులారాశి, మేషరాశి వీళ్ళకి గత 2 సంవత్సరాల్లో వీళ్ళు ఎమోషనల్గా బాధపడ్డారా, త్యాగాలు చేశారా, సాక్రిఫైసెస్ చేయాల్సి వచ్చింది. అంటే వీళ్ళు అలా నెట్టివేయబడ్డారు, నష్టాలను చూశారు, ఫైనాన్షియల్గా నష్టాలు చూడటం, అది చీటెడ్, వేరే వ్యక్తులు వీళ్ళని చీట్ చేయబడటం వేరే వ్యక్తుల ద్వారా, ఎస్పెషల్లీ లవ్ లైఫ్లో ఈ ద్రోహాలు జరగడం, వీళ్ళకి మనసు విరిగిపోవటం, ఇంకా హోప్లెస్ అనమాట. ఎలా అంటే హోప్లెస్ సిచ్యువేషన్కి వెళ్ళిపోయారు, ఇంకా ఏమీ లేదు నా లైఫ్లో అని. ఎస్పెషల్లీ లవ్ లైఫ్లలో ఇలా వీళ్ళు సిచ్యువేషన్స్ని చూసున్నారు. ఫైనాన్షియల్గా లాస్ పోయారు, ఎమోషనల్ ట్రామాలు, ఎమోషనల్గా హర్ట్ చేయబడ్డారు, ద్రోహాలు చేశారు, సాక్రిఫైసెస్ చేశారు వీళ్ళు ఎదుటి వ్యక్తుల కోసం. ఈ 4 రాసుల వాళ్ళు ఈ ప్రేమ లైఫ్లో, లవ్ లైఫ్లో మాత్రం ముఖ్యంగా చాలామంది లవ్ లైఫ్లో చీట్ చేయబడ్డారు, త్యాగాలు చేయాల్సి వచ్చేలాగా వీళ్ళు పుష్ చేయబడ్డారు. అంటే వీళ్ళు ఇంక త్యాగం చేయాల్సిందే, ఇంక తప్పదు అనే సిచ్యువేషన్లోకి వీళ్ళు వెళ్ళిపోయారు. ఈ గత కాలంలో యూనివర్స్ వీళ్ళంతా ఏం చేశారు, ఏం చెందారు అనేది అంతా కూడా చూస్తూనే వచ్చింది. ఏదైతే వీళ్ళకి ఎనర్జీ అనేది లేదు, వీళ్ళ ఇటు పరిస్థితుల్ని ఎదుర్కొనే శక్తి కానీ, వీటిని తట్టుకునే శక్తి కానీ, ప్రతిదాన్ని యూనివర్స్ కూడా వీళ్ళకి సహాయం చేయలేకపోయింది ఈ 2 సంవత్సరాలు. యూనివర్స్ మనల్ని ప్రొటెక్ట్ చేస్తుంది అని అంటాం కదా, కానీ యూనివర్స్ కూడా వీళ్ళకి హెల్ప్ చేయలేకపోయింది. కొంతమందికి అయితే యూనివర్స్ కొద్దిగా హెల్ప్ చేసింది. ఎలాగా ఇటు వీళ్ళు ఇంకా ఇంతకన్నా ఇంకా ఎక్కువ తగిలితే వీళ్ళు ఇంక తట్టుకోలేరు, భూమి మీదే ఉండరు కాదు అని చెప్పి కొన్నింటిని వీళ్ళ జోలు రాకుండా కొద్దిగా యూనివర్స్ వెనక్కి నెట్టేయడం అనేది జరిగింది. సిచ్యువేషన్స్ గుండె పగిలిపోయిందా, త్యాగాలే చేసేసారా, వ్యక్తుల్నే కోల్పోయారా, ఫైనాన్షియల్గా నష్టాలే చూసారా, ఇవన్నీ ఎదుర్కొని కూడా ఇంకా చేయాలని, ఇంకా జరగాల్సింది ఉండేదాన్ని కూడా యూనివర్స్ కొద్దిగా నెట్టివేయడం అనేది జరిగిందనమాట. ఓకే, ఈ నాలుగు రాసుల వాళ్ళకి సిన్స్ 2023 నుంచి ఈ క్రూరమైన బ్రూటల్ ఇయర్స్, ఈ కార్మిక్ బాధలు ఇవన్నిటినీ వాళ్ళు ఫేస్ చేస్తూ వచ్చారు 2023 నుంచి. ఈ 2023 నుంచి 2025 ఇప్పుడు జూన్ దాకా కూడా ఇవి జరిగినాయే జరుగుతూ వచ్చాయి వీళ్ళ లైఫ్లో, రిపీటెడ్ అనమాట. ఒకసారి ఒక వ్యక్తులు వచ్చారు అని అంటే వస్తారు, బాగుంటారు, వెళ్ళిపోతారు, మనసు ఇరగొట్టేసి. ఒక వ్యాపారంలో మనకి ఇన్వెస్ట్ చేసాము, లాభం వచ్చింది అని అనుకునే లోపు నష్టం వస్తుంది, సరే తీసేసి ఇంకో దాంట్లో ఇన్వెస్ట్ చేసాము, మళ్ళీ దాంట్లో కూడా నష్టాలు రావడం, ఇలా అంతా లూప్ అనమాట. లూప్ అంటే ఒకే సైకిల్లో ఇరుక్కొని తిరగడం అనమాట. లూప్లో లూప్ ఇయర్స్ అని అంటాం. ఇలా ఇరుక్కొని పోయి వీళ్ళు చిక్కుకుపోయారు ఇట్లాంటి 2 ఇయర్స్. ఎప్పటి నుంచి? 2023 నుంచి ఈ పరిస్థితుల్ని ఈ నాలుగు రాసుల వాళ్ళు ఎవరు? కర్కాటకం, మకర రాశి, మేషరాశి, తులారాశి వాళ్ళు. కానీ ఇప్పుడు ఈ సైకిల్కి ఎండ్ అనేది అయిపోయింది. ఈ చక్రం అనేది ఇప్పుడు ఎండ్కి వచ్చేసింది, ఎండ్ అయిపోయింది ఇప్పుడు. ఓకే, లోపల వీళ్ళు ఇప్పటి నుంచి వీళ్ళు అంతర్గత శక్తి అంటే ఏదైతే వీళ్ళని ఎమోషనల్ డ్రోన్, ఎమోషనల్ ట్రామాలు వీళ్ళు చిక్కుకుపోయి డ్రౌన్ అయిపోతూ ఉన్నారు. వీళ్ళకి అంతర్గతంగా శక్తి అనేది రాబోతుంది, వస్తుంది. ఎమోషనల్గా స్ట్రాంగ్ అవుతారు. అండ్ యూనివర్స్ బ్లెస్సింగ్స్ అనేవి వీళ్ళకు ఉంటాయి. అబాండెన్స్, ఏదైతే నష్టపోయి ఉన్నారో మనీ పరంగా ఏవైతే వీళ్ళు నష్టపోయి ఉన్నారో అవన్నీ మళ్ళీ తిరిగి లభించడం. ఏ సిచ్యువేషన్లో ఏ సెక్టార్లో అయినా, లవ్ లైఫా, బిజినెస్సా, వర్కా, ఏదైనా కానీ వీళ్ళు ఓటమిని చవి చూశారు గత 2 సంవత్సరాల్లో. బట్ ఇప్పుడు విజయం అనేది లభిస్తుంది వీళ్ళకి. ఎస్పెషల్లీ ప్రేమను ఎవరైతే కోల్పోయి ఉన్నారో, ప్రేమలో ఓడిపోయి త్యాగాలు చేసేసి దూరం అయిపోయి ఉన్న వాళ్ళకి ప్రేమ అనేది లభిస్తుంది ఈ 4 రాసుల వాళ్ళకి. ఇది ఎందుకు వస్తుంది మార్పు? అప్పుడు ఎందుకు జరిగింది, ఇప్పుడు ఎందుకు వస్తుంది అంటే జూపిటర్ బృహస్పతి అంటే గురుగ్రహం కర్కాటక రాశిలోకి వెళ్ళడం వల్ల ముడిపడి ఉంది. వెళ్ళడంతోనే ఇది ట్రాన్సిస్ట్ అవుతూ ఉన్నారు. గురుగ్రహం మన కర్కాటక రాశిలోకి మారుతూ ఉన్నారు. అందుకే ఈ మార్పులు అనేవి వస్తూ ఉన్నాయి.
మీరు పేషెన్స్తో ఈ కష్టాలను ఏదైతే ఎదుర్కొన్నారో వాటన్నిటికీ ఇప్పుడు ప్రతిఫలం లభించే కాలం. ఓకే. సో ఈ నాలుగు రాశుల వాళ్ళు ఇన్నాళ్ళు మాకు అసలు ఇంకా లేదు, మా లైఫ్ ఇంకే ఏదో ఇంకా ఉంది అయిపోయింది, ఏదో అయిపోయింది అని చెప్పేసి ఎంత హోప్లెస్ సిచ్యువేషన్లో మీరు ఉండుంటే ఇప్పుడు నుంచి మీకు లైఫ్ అనేది మంచిగా నడవబోతుంది. ఇదేంటంటే పాస్ట్ ట్రామాలి, పాస్ట్ గొడవలు, పాస్ట్ థింగ్స్, పాస్ట్ అనేదాన్ని విడిచిపెట్టాలి ఇప్పుడు మీరు. ఎవరైతే మీకు గతంలో అవకాశాలు కోల్పోయారో, సాక్రిఫైస్ చేశారన్నాను కదా, వేరే వాళ్ళ కోసం మీరు మీ అవకాశాలను వదులుకోవటం, మీ వ్యక్తుల్ని దూరం పెట్టుకోవడం, వదిలేయాల్సి వచ్చేలాగా మీరు అట్లా నెట్టవేయబడ్డారు. యాక్చువల్లీ వదులుకోవాల్సిన సిచ్యువేషన్స్ ఇవన్నీ కూడా మళ్ళీ మీ దగ్గరికి ఆకర్షిస్తాయి. అంటే మీరు ఆకర్షిస్తారు, అంటే మీ దగ్గరకు వస్తాయి అన్నమాట తిరిగి. వ్యక్తులు కానీ, మనీ కానీ, అవకాశాలు కానీ మీకు మళ్ళీ రిటర్న్ అనేవి రాబోతూ ఉన్నాయి ఈ నాలుగు రాసుల వాళ్ళకి. ఇది కొన్ని ఆపర్చునిటీస్ని ఆకర్షిస్తారు. ప్లస్ మీకు అధికారికంగా మీకు ఏది అర్హత ఉందో, రావాల్సి ఉందో అది మీకు దక్కి తీరుతుంది. అండ్ మీరు మీ లైఫ్లో గ్రోత్ అనేదాన్ని మీరు చూడబోతూ ఉన్నారు. ఎవరు? కర్కాటకం, మకర రాశి, తులారాశి, మేషరాశి వాళ్ళు. ఓకే. ఈ రాశుల వాళ్ళు గత 2 సంవత్సరాల నుంచి పడిన బాధలు అనేటికి ఓవరాల్ మెసేజ్ ఏంటంటే, గతంలో పడిన ఈ 2 సంవత్సరాల నుంచి పడుతూ వస్తున్న బాధలకి ఇప్పుడు ఎండ్ అనేది పడింది. మీకు మంచిగా లైఫ్ అనేది నడవబోతూ ఉంది. కార్మిక్ సైకిల్ అనేది ఎండ్ అయిపోయింది. ఆపర్చునిటీస్ని మీ నుంచి దూరమైన వ్యక్తులు మీకు దగ్గరకు చేరుతారు. మీ ప్రేమ అనేది మీకు మళ్ళీ రిటర్న్ రాబోతుంది. ప్లస్ మీకు అవకాశాలు ఏవైతే దూరం అయిపోయి ఉన్నాయో వాటిని మళ్ళీ తిరిగి మీరు ఆకర్షిస్తూ ఉంటారు, వస్తూ ఉంటాయి ఆపర్చునిటీస్. ఓకే. సో ఇది ఇవాల్టి టాపిక్ చెప్దాం అనుకున్నాను, ఏంటి చేంజెస్ అని. ఇది ఎందుకు మార్పు వస్తుంది మనకి అని అంటే, గురుగ్రహం కర్కాటక రాశిలోకి మారడం వల్ల ఈ చేంజ్ గుడ్ మంచిగా మనకి మారబోతూ ఉందన్నమాట. ఓకే. సో ఇది ఇవాల్టి టాపిక్. ఈరోజు నేను ఒక సిగిల్ ఇద్దాం అనుకుంటున్నాను. సిగిల్ మీన్స్ ముద్ర, ముద్ర అనొచ్చు, రూన్స్ అనొచ్చు, సిగిల్ అంటాము, ఒక సింబల్ అనమాట. ఓకే. ఇక్కడ నేను ఇది ఎందుకు అని అంటే business up and downs వస్తూ ఉంటాయి కదా. సీజన్స్ వైజ్ సీజనల్ ప్రకారంగా నడిచే business ఉంటాయి. ఎప్పుడూ ఒకేలాగా business అనేది నడవదు. కానీ మన business ఎప్పుడూ ఒకేలాగా నడవాలి అంటే ఎప్పుడు ఒకే ఆదాయం మనకు రావాలి, ఎప్పుడు ఒకేలాగా రావాలి అంటే ఈ సిగ్నల్ మీరు యూజ్ చేయండి ఒకసారి, ఓకేనా? ఎప్పుడు నేను వర్క్ రిలేటెడ్ చెప్పలేదు, సో ఈరోజు చెప్దాం అనుకుంటున్నాను. ఏం చేస్తారంటే మీరు రెడ్ పెన్ కానీ గ్రీన్ పెన్ కానీ తీసుకోండి. నా దగ్గర లేదు, అందుకే నేను పింక్ తీసుకున్నాను. యాజ్ యూజువల్ ఒక షీట్ ఒకటి తీసుకోండి. మీరు ఏం చేస్తారంటే నేను ఇక్కడ ఎగ్జాక్ట్ ఎలా అయితే రాస్తూ ఉన్నానో అలా మీరు సిగిల్ని రాసుకోవాలి. ఒక వైట్ పేపర్, ఆ పేపర్కి మిషన్ కట్ అనేది ఉండకూడదు. మిషన్ కట్ అంటే మనం ఒక పేపర్ తీసుకొని మీ చేతితో ఇలా చింపాలి, లైక్ this, ఇట్లా కటింగ్, మన చేతి కటింగ్ ఉండాలి. మిషన్ కటింగ్ ఉంటుంది కదా ఎండ్లో ఎడ్జెస్, అవి ఉండకూడదు. సో అలా చేసుకొని మీరు ఈ పేపర్ని తీసుకోండి. ఇక్కడ మీరు సిగిల్ని వేసుకోండి, ఎగ్జాక్ట్ నేను ఎలా వేసానో అలానే. ఓకే, లైక్ this, ఇట్లాగా ఇలా ఈ సిగిల్ని మీరు వేసుకోవాలి. ఇది మన business అనేదాన్ని అప్ అండ్ డౌన్ రాకుండా మీరు చేస్తున్న వర్క్ కావచ్చు, business కావచ్చు, అబ్స్టకల్స్ కానీ అప్ అండ్ డౌన్ నడవకుండా బ్యాలెన్స్డ్గా business ని తీసుకెళ్ళేదానికి. ఓకే, ఇక్కడ ఏం చేస్తారంటే కింద మీ పేరు రాసుకోండి. ఇక్కడ మీ పేరు రాసుకోండి. ఓకే, ఇలా రాసి దీన్ని ఏం చేస్తారంటే మీ ఫోన్ పౌచ్లో పెట్టుకోవాలి. అంటే ఎప్పుడు మన దగ్గర ఉండే వస్తువు ఒకటే ఒకటి ఫోన్ కాబట్టి ఆ ఫోన్ పౌచ్లో మీరు దీన్ని ఇట్లా, నేను పెద్దది రాశాను, మీరు చిన్న పేపరు మీకు కనిపించాలని పెద్దది రాశాను, మీ చిన్న పేపర్ ఏదన్నా ఎంత చిన్నది తీసుకొని దాంట్లో రాసుకొని దాన్ని మీ ఫోన్ పౌచ్లో పెట్టుకోండి. అంటే ఇది ఎప్పుడు మీతోనే ఉండాలన్నమాట. సో ఇది ట్రై చేయండి. మీ balance business అనేది బ్యాలెన్స్డ్గా ఉంటుంది, బ్యాలెన్స్డ్గా నడుస్తుంది. ఓకే, సో ఇది ఇవాళ టిప్. ఏంటి ఈరోజు రీడింగ్ మేడం? ఈరోజు రీడింగ్ యూనివర్స్ మనకి ఏం మెసేజెస్ ఇవ్వబోతా ఉందనేది చూద్దాం అనుకున్నాను. చూద్దాం ఏం చేంజెస్ వస్తూ ఉన్నాయి మనకి, ఏం మెసేజ్ కమింగ్ డేస్ మనకి ఏం జరగబోతుంది, ఏంటి, ఏం చూస్తాం, ఏం చేంజెస్ మనకి రాబోతూ ఉన్నాయి అనేది చూద్దాం. ఓకే, Universe, please give me accurate reading. What messages? Collective reading ఇవ్వండి యూనివర్స్. ఏం చేంజెస్ రాబోతూ ఉన్నాయి మా వ్యూవర్స్ లైఫ్లో, ఏం మెసేజెస్ ఇవ్వబోతూ ఉన్నారు? ఓకే, the strength card వచ్చింది. Universe, please give me accuracy reading. ఏం చేంజెస్ రాబోతున్నాయి? ఓకే, ఇందాక నేను మీకు టాపిక్ చెప్పా కదా, కార్మిక్ ఎండ్ అనేది చూడబోతూ ఉన్నారు. మన రీడింగ్ కూడా అదే end. Nice. Universe, please give me accuracy reading. ఏం చేంజెస్ రాబోతూ ఉన్నాయి? Please give me accuracy reading. What changes are coming in my viewers life? Okay. Okay, the tower, very good. Universe, please give accuracy reading. What changes are coming? Focus. మీలో చాలామంది రైట్ నో, నేను ఇందాక టాపిక్ కూడా చెప్పాను, అది రాసుల వైజ్గా 4 రాసుల వారికి చెప్పాను. కానీ మన అందరికీ ఇంక్లూడింగ్ మీ, నాతో కూడా, వ్యూవర్స్ ఒకటే కాదు, నేను కూడా ఈ రీడింగ్ కలెక్టివ్ రీడింగ్ అంటే నేను కూడా వర్తిస్తా, నాకు కూడా వర్తిస్తుంది. ఓకే, ఇక్కడ పాస్ట్లో ఉన్న గందరగోళాలకి, పాస్ట్లో ఉన్న కాన్ఫ్లిక్ట్స్, పాస్ట్లో ఉన్న గజిబిజి గందరగోళాలు, అంటే థింగ్స్ అనేవి బ్యాలెన్స్డ్గా లేవు. ఏవైతే థింగ్స్ అనేవి బ్యాలెన్స్డ్గా లేవు వాటన్నిటి మీద ఫోకస్ చేసి ఫ్రెష్ స్టార్ట్ అంటే ముందుకు వెళ్ళాలి, అంటే వాటిని ఓవర్కమ్ చేసి ముందుకు వెళ్ళాలి అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. మనందరం కూడా అదే చేస్తామంట, ఇంక్లూడింగ్ మీ, నేను కూడా. ఓకే, ఫోకసింగ్ అనేది అంటే ఇక్కడ పాస్ట్లో తగిలిన దెబ్బలు ఉంటాయి కదా మనకి, ఫైనాన్షియల్ వైజ్ అయినా భయం అనేది వేస్తుంది ఏదైనా అడుగేయాలంటే. ఇది ఎప్పుడైనా మనకి ఎప్పుడైతే దెబ్బ అనేది తగులుతుందో అప్పుడు మళ్ళీ ఆ సిచ్యువేషన్స్ పరంగా ఒక అడుగు వేయాలి అంటే భయం అనేది ఫస్ట్ వేస్తూ ఉంటుంది. అదేం చేస్తుంది అని అంటే అడుగు వేయనిది అనమాట, మళ్ళీ ఏమవుతుందో అనే ఒక భయం. సో ఇక్కడ మీరు ఆ భయాన్ని ఓవర్కమ్ చేసి మీరు ఫోకస్ చేయాలి, ఫార్వర్డ్ స్టెప్ అనేది మీరు వెయ్యాలి అనేది చూపిస్తూ ఉంది. వేస్తామనే చూపిస్తుంది, నేను వెయ్యాలని నేను చెప్తున్నా. ఓకే, పాస్ట్లో ఇక్కడ గందరగోళాలు, కాన్ఫ్లిక్ట్స్ అవన్నీ చూసాం కదా. సో మీరు పాజిటివ్ ఇన్కమ్ని చూడాలి అంటే ముందు మీకు మీరుగా శక్తిని అనేది కూడగట్టుకోవాలి. ప్రజెంట్ కార్డు ఏంటి కనిపించట్లేదు, మెరుస్తుంది. ఓకే, మీ సిచ్యువేషన్స్ ఏవి మీరు ఫేస్ చేస్తున్నా ప్రజెంట్ వాటిని స్లోగా మీరు మీ హ్యాండ్ అంటే మీ కంట్రోల్లోకి తీసుకొచ్చుకోవాలి అనేది యూనివర్స్ మెసేజ్ ఇస్తూ ఉంది. మీరు కంట్రోల్లోకి తెచ్చుకోకపోతే అవి మీ చేయి దాటిపోతాయి. మనుషులనా లేకపోతే సిచ్యువేషన్స్నా లేకపోతే ఎవరిని ఏంటి అని అంటే స్లోగా మీరు ఏ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తూ ఉన్నారో దాన్ని స్లోగా మీరు మీ కంట్రోల్లోకి తెచ్చుకోవాలి అనేది ఇక్కడ మెసేజ్ ఇస్తూ ఉంది యూనివర్స్. పాస్ట్ సైకిల్ అంటే గొడవలా లేకపోతే వ్యక్తుల పరంగానా, లవ్ లైఫా, business ఏదైనా కానీ పాస్ట్ అదంతా మళ్ళీ ఎండ్ చేసేసేసి కొత్తగా మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది చేయాలి అనేది చూపిస్తుంది. చేస్తారనే అది. 21 it means new beginnings, reunion. అంటే మీరు మీ పాస్ట్ పర్సన్స్తో మళ్ళీ వాళ్ళతో గొడవలు అయిపోయినా లేకపోతే వాళ్ళతో మీ పర్సన్స్ వైజ్ చూస్తే గొడవలు జరిగిపోయి ఉన్నాయి, అన్నీ అయిపోయినాయి, మళ్ళీ దూరం ఉన్నారు అని చెప్పేసి అనుకుంటే వాళ్ళతో మళ్ళీ రిపీటెడ్ సైకిల్ అనమాట మళ్ళీ స్టార్ట్ అవుతుంది. వాళ్ళు మళ్ళీ రావడం, వాళ్ళు మళ్ళీ కలవడం, మాట్లాడటం, ఇట్లా రిపీటెడ్ సైకిల్ అనేది ఇప్పుడు మళ్ళీ న్యూ బిగినింగ్ అనేది అవుతుంది అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఇక్కడ అడిక్షన్స్ ఎవరైనా ఉండుంటే, అడిక్షన్స్ అంటే అలవాట్లు, బ్యాడ్ అడిక్షన్స్ ఉంటాయి కదా. <laughs> బ్యాడ్ అడిక్షన్స్ అంటే ఆల్ సెక్టార్స్ అన్నీ వస్తాయి. వాటన్నిటికి కూడా మీరు మెచ్యూరిటీ మైండ్ అంటే వాస్తవాన్ని చూడటం స్టార్ట్ చేస్తారు. ప్రజెంట్ చూడటం అనేది నేను ఏం చేస్తున్నాను ఏంటి అనేది ఒక మెచ్యూర్డ్ మైండ్తో వాటన్నిటికీ ఎండ్ చేయాలని చూస్తారు. మీలో అయితే సడన్ చేంజ్ అనేది మీరు చూస్తారు. ఎవరైతే టాక్సిక్ పర్సన్స్ మీ లైఫ్లో ఉన్నారో వాళ్ళని మీరు దూరం పెట్టాలని చూస్తారు. టాక్సిక్ పర్సన్స్ వాళ్ళు ఎవరు ఏంటనేది మీకు తెలుసు. ఇక్కడ మీరు మెచ్యూర్ మైండ్ సెట్తో అంటే నిజాన్ని చూడటం లేదా వాస్తవాల్ని గ్రహించడం, ఎవరు ఏంటి అనేది మీరు తెలుసుకుంటారనమాట. అందుకే ఇక్కడ టాక్సిక్ పర్సన్స్తో సడన్ చేంజ్ అనేది వస్తుంది, వెళ్ళిపోతారు.
ఎవరైతే మీ గోల్స్కి ఎవరైతే మీకు వాల్స్ పెడుతూ ఉన్నారో, మీది సిచ్యువేషన్ ఏదైనా కావచ్చు, మీకు ఎవరైతే వాల్స్ పెడుతూ ఉన్నారో వాళ్ళని క్లియర్ చేయాలని అయితే అనుకుంటారు. పాస్ట్లో ఉన్న వ్యక్తుల గురించి ఆలోచించడం, పాస్ట్లో ఉన్న ఒక లూప్ అనమాట. ఓవర్ థింకింగ్ అనేది చేయడం, ఓవర్గా మీరు గతంలో ఉన్న జరిగిన సిచ్యువేషన్ని ఇప్పుడు ఏం చేయాలనేది ఆలోచించకుండా గతంలో జరిగిన వాటిల్లోనే ఉండడిపోవడం, స్టక్ అయిపోవడం అనమాట. స్టక్ సిచ్యువేషన్ అంటే గతంలో జరిగిన ఆలోచనల్ని తలుచుకోవడం, గతంలో ఏం జరిగింది, లేకపోతే గతంలో వ్యక్తులు గురించి ఆలోచించడం, ఇలా అంతా మీరు చేస్తారనేది కూడా చూపిస్తూ ఉంది ప్రజెంట్. కానీ మీలో మాత్రం చేంజ్ అనేది రావాలి, చేంజ్ వస్తుంది యాక్చువల్లీ టవర్ మూమెంట్తో మీలో సడన్ చేంజ్ అనేది వస్తుంది. ఇది కలెక్టివ్ రీడింగ్, అందరికీ వర్తిస్తుంది. ఈ ఓవర్ థింకింగ్ని ప్లస్ ఈ టాక్సిక్ పీపుల్ని లీవ్ చేసి మీరు వెళ్తారని చూపిస్తుంది. ఫార్వర్డ్ స్టెప్ ముందుకి ఈ వీళ్ళన్నింటినీ గజబిజ గందరగోళాలన్నింటినీ కూడా ఎండ్ చేసేసి మీరు ముందుకు వెళ్ళాలని అనుకుంటారు. కానీ భయం వేస్తుంది, ఈసారి ఏం తగులుతుందో దెబ్బ, ఈసారి ఎలా ఉంటుందో అనే ఒక భయం అనేది మీకు వేస్తూ ఉంది ప్రజెంట్. సో అందుకే మీకు భయం వేస్తూ ఉంటుంది. ఏదైనా అడుగేయాలంటే భయపడతారనేది చూపిస్తూ ఉంది. మీరు భయపడినా పడిపోయినా యూనివర్స్ మిమ్మల్ని అలా పుష్ చేస్తూ ఉంటుంది. న్యూ బిగినింగ్ చేయాల్సిందే. మళ్ళీ repeated cycle, the world card అంటే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. మీ రిలేషన్షిప్ వైజా, కనెక్షన్స్ వైజా, లేదా మీ వర్కా, బిజినెస్సా, ఏదైనా కానీ మళ్ళీ రిపీటెడ్ సైకిల్ అనేది స్టార్ట్ అవుతుంది. బట్ ఈ క్రమంలో మీరు టాక్సిక్ పర్సన్స్తో దూరం అయిపోతారు. ఎవరైతే మీకు అనుకూలంగా లేకుండా మీ వెనకాల గోతులు ఎవరైతే తీస్తున్నారో ఆ వ్యక్తులు మీరు దూరం పెడతారు అనేది చూపిస్తుంది. ఎందుకు? మీకు మెచ్యూర్డ్గా ఆలోచించే శక్తి అనేది ఇప్పుడు వస్తూ ఉన్నింది. మెచ్యూర్ మైండ్ సెట్తో మీరు ఆలోచించడం స్టార్ట్ చేస్తారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. సో ఇక్కడ ఎందుకు మీరు ఓవర్ థింకింగ్ చేస్తున్నారు? ఇది ఎస్పెషల్లీ కనెక్షన్స్ వైజ్. మీరు మీ సోల్మేట్ మంచి, మీ లవ్ లైఫ్లో, మీ కనెక్షన్లో, మీ లైఫ్లో ఉన్న వ్యక్తులు మంచి వాళ్ళని దూరం పెట్టి మీరు టాక్సిక్ పర్సన్తో ఇన్వాల్వ్ అవ్వడం అనేది ఇక్కడ ఇన్వాల్వ్ అయ్యారనేది చూపిస్తూ ఉంది. సో అందుకే మీ సోల్మేట్, మీ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మంచి వాళ్ళు, మీకు మంచి చేయాలనుకున్న వాళ్ళు, వాళ్ళు దూరం అయిపోయారు. నేను ఇందాక వీడియోలో చెప్పాను కదా, వాళ్ళు వేరే వాళ్ళ కోసం త్యాగాలు చేసేసారు అని. సో అది ఇక్కడ కూడా అదే వస్తుంది మీ ఓవరాల్ మెసేజ్. మీ పర్సన్స్ మేము మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. మీరు ఎందుకు టాక్సిక్ పర్సన్స్తో వెళ్ళిపోయారు కదా మీరు నమ్మి. మీ తప్పేం లేదు, వీళ్ళు మంచోళ్ళు అనుకోవడం మీ తప్పు.
కానీ మంచి వాళ్ళని మీరు వదిలేసుకున్నారు అనేది ఇప్పుడు రియలైజేషన్ అనేది మీకు వస్తూ ఉంది. అందుకే మీరు పాస్ట్ వాళ్ళని ఆలోచిస్తారు అనేది ఇక్కడ మీ గతంలో ఉన్న వ్యక్తులు, మిమ్మల్ని దూరమైన వ్యక్తులని గురించి ఆలోచిస్తారు అనేది చూపిస్తూ ఉంది. మరి ప్రజెంట్ అయితే కమింగ్ డేస్ మీతో ఎవరైతే ఉంటున్నారో వాళ్ళతో బ్రేకప్ అవుతుంది. ఇప్పుడు మీరు ఎవరితో ఉన్నా సరే వాళ్ళతో గొడవలు రావటం, లేకపోతే వాళ్ళ గురించి మీరు వాస్తవాల్ని తెలుసుకోవటం ఏదో ఒకటి జరుగుతుంది, వాళ్ళు దూరం అవుతారు అనేది ఇక్కడ చూపిస్తూ ఉంది. ఓకే, సో చూద్దాం ఇన్ this situations guidance ఏంటి universe. In this situation card తిరిగింది, నేను తీసుకుంటా. ఇన్ this situation guidance ఏంటి universe? In this situation guidance ఏంటి యూనివర్స్? ఎస్, ఇక్కడ మ్యారేజ్ పీపుల్ ఎవరో ఉన్నారు. ఎవరైతే మ్యారిటల్ లైఫ్లో దూరమై ఉన్నారో వాళ్ళ నుంచి మీకు మళ్ళీ తిరిగి కమ్యూనికేషన్ రావడం కానీ, లేదా వార్త వాళ్ళ గురించి ఏదో ఒక సందేశం, వార్త అనేది మీకు వస్తుంది అనేది చూపిస్తుంది. ఇక్కడ ఆల్రెడీ చెప్పాను కదా పాస్ట్ పర్సన్స్ అని. వీళ్ళతో మీకు కిడ్స్ రిలేటెడ్ కూడా ఉండొచ్చు, అయి ఉండొచ్చు. అండ్ ఇంకొంతమందికి ఏంటంటే మీరు ఇక్కడ ఆల్రెడీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉంటే మీరు వాళ్ళని లేదా మీ పరిస్థితులు, లేకపోతే మీ థర్డ్ పర్సన్, మీ ఓన్ సోల్మేట్ కనెక్షన్ వాళ్ళు ఉన్నారని చెప్పే కదా, వాళ్ళని కలిపి ఉంచలేక మీరు బర్డెన్ని క్యారీ చేస్తారనేది చూపిస్తుంది. సో వాస్తవాన్ని చూడండి, మెచ్యూరిటీతో ఆలోచించండి. మీరు బర్డెన్ని క్యారీ చేసే బదులు క్లియర్ చేసుకునేదానికి చూస్తే మంచిది. ఎవరైతే మీకు దూరం అయిపోయి ఉన్నారో వాళ్ళ నుంచి కమ్యూనికేషన్ వస్తుందనేది చూపిస్తూ ఉంది వ్యక్తుల నుంచి. సో కమ్యూనికేషన్ వచ్చిన తర్వాత మీరు మళ్ళీ గొడవల గురించి చర్చిస్తారా, లేకపోతే మళ్ళీ ప్యాచప్ చేసుకునేదానికి ఆలోచిస్తారా అనేది మీ పైన డిపెండ్ అయి ఉంటుంది. సో జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోండి. బట్ ఎవరైతే మీకు రూల్ చేస్తూ ఉన్నారో, మిమ్మల్ని రూల్ చేసే పర్సన్స్ని మీరు దూరం పెట్టడం మంచిది.
మీ లైఫ్ గురించి మీరు మెచ్యూరిటీగా ఆలోచించగలిగినప్పుడు ఇలాంటి వాళ్ళు రారు, రూల్ చేసేవాళ్ళు. ఎందుకంటే వాస్తవాన్ని మీరు చూడాలి, వాస్తవాన్ని గ్రహించి మీరు మంచి డెసిషన్ తీసుకోగల సామర్థ్యం మీకున్నప్పుడు ఇట్లాంటి పర్సన్స్ రారు. సో ఇలాంటి వ్యక్తుల్ని ఇక్కడ మీ కమ్యూనికేషన్ వచ్చినా మీ పర్సన్తో వీళ్ళు అడ్డుపడతారు. అదే థర్డ్ పార్టీయా లేకపోతే ఈ పర్సన్ మదర్ రిలేటెడా లేకపోతే మీ ఎవరు అనేది విషయం పక్కన పెడితే ఈ వ్యక్తులు అనేవాళ్ళు మీకు అడ్డం పడతారు. సో వీళ్ళని క్లియర్ చేయండి. కొన్ని సినారియోస్ క్లియర్ చేసుకునే ఈ సమస్య ఏదైతే న్యూ బిగినింగ్ చూపించింది కదా, సమస్యని క్లియర్ చేసుకునే దానికే చూస్తారు అనేది చూపిస్తూ ఉంది. సో ఇది ఇవాల్టి వీడియో. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.